టీడీపీ అధినేత chandrababu విదేశీ పర్యటనను గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏముందని ప్రశ్నించారు మంత్రి jogi ramesh. ఎన్నిసార్లు అడిగిన chandrababu విదేశీ పర్యటనపై ఎందుకు సమాధానం చెప్పడం లేదన్నారు. కాగా మంత్రి jogi ramesh శనివారం మీడియాతో మాట్లాడుతూ chandrababu విదేశీ పర్యటన మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మొదట హైదరాబాద్ నుంచి దుబాయ్ వెళ్లారని అన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారు? వైద్యం కోసం అమెరికా వెళ్లాడని ఎల్లో మీడియా రాసింది. అబ్బే ఆయన అమెరికా రాలేదని ఆయన పార్టీ నేతలే అన్నారు. అసలు ఇంత రహస్యంగా ఎందుకు వెళ్లారు? ఎక్కడికి వెళ్లారు? chandrababuకు ప్రచార పిచ్చి బాగా ముదిరిపోయింది. ఈ రహస్య పర్యటన వెనుక కారణం ఏంటి? దోచుకున్న డబ్బును దాచుకోవడానికి వెళ్లారా? విదేశాల్లో పెట్టుబడులు పెట్టడానికి వెళ్లారు? ప్రజలకు చెప్పాలి. ఏ దేశం వెళ్లినా ఒక ఫోటో దిగి పంపించే chandrababu ఈసారి ఎందుకు ఫోటోలు కూడా పంపలేదు? అసలు ఈ పది రోజులు ఎక్కడికి వెళ్లారో ఎందుకు చెప్పడం లేదు? ప్రతిపక్ష నాయకుడు కాబట్టి తన పర్యటన గురించి ప్రజలకు అవసరం. మా నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తాడని టైంతో సహా మేము చెప్పాం. మరి chandrababu పర్యటనపై ఎందుకు అంత గోప్యత? ఇప్పటికైనా chandrababu పర్యటన వివరాలను ప్రజలకు వివరించాలి. అవినీతి పరుడైన ఏబి వెంకటేశ్వరరావును టీడీపీ నేతలు అక్కను చేర్చుకున్నారు. దేవినేని ఉమా సహా అందరూ వెళ్లి అవినీతి పరుడని సత్కరించారు. ఈ రోజు వచ్చే ఎగ్జిట్ పోల్స్ దెబ్బకి టీడీపీకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. నాలుగో తేదీన ఫలితాలు చూసిన తర్వాత chandrababuకు మూర్ఛ వస్తుంది. ఆ రోజున కూటమి కుదేలవుతుంది. వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా సంబరాలకు సిద్ధం కావాలి. పండుగ వాతావరణంలో సంబరాలు జరుపుకోవాలి. సీఎం జగన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కావాలని పిలుపునిస్తామంటూ కామెంట్ చేశారు.